విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గంలోని ఆనందపురం మండలంలో ఉన్న శ్రీ వివేకానంద జూనియర్ కళాశాలలో నిర్వహించిన ఫేర్వెల్ కార్యక్రమానికి విశాఖ జిల్లా పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్జీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన విద్యార్థులను ఉద్దేశించి లక్ష్యంతో చదువుకోవడం, అవసరమైన నైపుణ్యాలు, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంపొందించుకోవడం ఎంతో ముఖ్యమని తెలిపారు. ఆంగ్ల భాషపై పట్టు సాధించి ఆన్లైన్ కోర్సుల ద్వారా అదనపు జ్ఞానం పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ మీసాల శ్రీనివాసరావు, మీసాల అప్పలరాజు, నిమ్మల అప్పలరాజు, తాట్రాజు అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
తెలియజేస్తున్నా. ఇప్పుడు మెడికల్ కాలేజ్ చేరాను. మీరు కూడా అవుట్ గోయింగ్ స్టూడెంట్స్ ఫార్మసీ కానీ ఇంజనీరింగ్ కానీ మీకు కావాల్సినటువంటి స్ట్రీమ్ జాయిన్ చేస్తారండి.